నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనం ఒడిశా రాష్ట్రంలోని కలహండి జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమల తండ్రి కొన్నాళ్ళు. ఈరోజు ఒడిశా రాష్ట్రంలోని కలహండి జిల్లా గురించి, జిల్లాలో ఉన్న పదమూడు మండలాలు, రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది గ్రామాల గురించి ప్రార్థన చేస్తుండగా మా మనవి ఆలకించి మాకు ప్రతిఫలం అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మేము కలహండి జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు మరి నిన్ను మరి వ్యక్తిగతంగా ఎరిగి నీవే లోకరక్షకుడవని గుర్తించి నీ యందు విశ్వాసం ఉంచి నీ కొరకు జీవించాలని వారి నిమిత్తము ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి మరి గవర్నమెంట్ అఫీషియల్స్ గురించి, మరి నాయకుల గురించి, మరి మండల్లో రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి మరి అధికారుల గురించి మేము ప్రార్థన చేస్తుండగా వారు ప్రభు మరి స్వార్థం లేకుండా ప్రజలను పరిపాలించే విధంగా వారికి మంచి అను మంచి మనసు అనుగ్రహించమని, ప్రజల క్షేమం కొరకు వారు పాలన కొనసాగించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్నటువంటి మా ప్రియుల కుటుంబాలను బట్టి, మరి పాస్టర్ శ్రీనివాస్ డేవిడ్ గారి కుటుంబం బట్టి ప్రార్థన చేస్తుండగా ప్రభు వారిని మీరు దీవించండి. వారి ప్రతి అవసరం కూడా ప్రభువాని క్రీస్తులో తీర్చవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. మా విన్నపములు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.